హాయ్ ఫ్రెండ్స్, భూమి మీద నూకలు బాగుండాలే కానీ ఎలాంటి పరిస్థితుల్లోనే బతకచ్చు ఫ్రెండ్స్. మొన్న జరిగిన అహ్మదాబాదు విమాన ప్రమాదంలో పాపం చిన్న పిల్లల నుంచి వృద్ధుల దాకా రెండు వందల డెబ్బై నాలుగు పైన మంది చనిపోవడం చాలా బాధాకరం ఫ్రెండ్స్. ఏదైనా కూడా రైలు ప్రమాదాలు కానీ బస్సు ప్రమాదాలు కానీ ఎంతో కొంత బతికే ఛాన్స్ ఉంటుంది, చాలా వరకు ఛాన్సెస్ ఉంటాయి. కొంతమంది చనిపోయినా కొంతమంది బతకచ్చు. విమానం అనేది ఒకసారి టేకాఫ్ అయినాక ఏమైనా జరిగితే పాపం ఎవరి చేతిలో ఏముండదు ఫ్రెండ్స్. మొన్న జరిగిన దాంట్లో కూడా ఒకే ఒక అదృష్టవంతుడు ఆ మిగిలిన పర్సన్ విశ్వాస్ కుమార్ రమేష్. ఇతను కూర్చున్న సీట్ నెంబర్ లెవెన్ ఏ, అది కూడా ఎమర్జెన్సీ విండో పక్కన ఉంటుందంట. ఆ దాని కారణంగా అది కూలడంతోనే చాలా మంది ఏమనుకున్నారు, ఆ రమేష్ కుమార్ అనే పర్సన్ బాగా ధైర్యంగా కిటికీలో ఉంచి దునికి ఉండొచ్చు, అలాగని బతుకుండొచ్చు అని చాలా మంది చాలా మంది కూడా అదే అనుకున్నారు ఫ్రెండ్స్. నేను కూడా అట్నే అనుకున్నా. ఈ రోజు పేపర్లో చదివారు తెలిసింది ఏంటంటే, విమానం కింద పడడంతోనే రెండు ముక్కలు అయితే అందులో ఉన్న లెవెన్ ఏ సీట్ అనేది పూర్తిగా సీటుతో సహా ఎగిరి అతి తక్కువ హైట్లో నుంచి కింద పడడంతోనే అతను బతికినాడు ఫ్రెండ్స్. అది కూడా ఎంత అదృష్టం ఉండాలంటే అసలు మాటలో చెప్పలేదు. అతను ఆ పడడంతో ఏం చేసిందంటే ఆయనకున్న సీట్ బెల్ట్ తీసుకొని అంబులెన్స్ దిక్కు పరిగెత్తడం మనం అందరం చూసాం ఫ్రెండ్స్. అదే ఫ్రెండ్స్ అదృష్టం అంటే. అంతమందిలో ఒక్కడు బతకడం అంటే చాలా గొప్ప విషయం. ఆయనకి ఇంకా ఫ్యూచర్ ఎంతో ఉండి ఉండాలి ఫ్రెండ్స్. కాదు ఫ్రెండ్స్, ఎవరైనా ఏమనుకుంటాం, అరే జరగరాని జరిగింది, ఇట్లా అయింది అట్లా అయిందని వంద అనుకుంటాం ఫ్రెండ్స్. అదృష్టం కూడా మనం వెంట ఉంటే ఎక్కడి వాట కూడా బతికే ఛాన్స్ ఉంది. Thank you friends. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి.